మాచర్ల నియోజకవర్గంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల కోసం మరి 3,292,000 కోట్ల రూపాయలు, అంటే 3,200 కోట్ల రూపాయలు వచ్చినాయి. దీంట్లో 1,796 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు, 1,495 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు. అభివృద్ధి లేదు, రోడ్లు వేయట్లేదు, రామకృష్ణారెడ్డి ఏం తేవట్లేదని చెప్తా ఉంటే ఆ సందర్భంగా అవన్నీ కూడా విత్ ప్రూఫ్స్ చూపించడానికి ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ ఈ పసర్లపాడు గ్రామంలో మండల కన్వీనర్ బ్రహ్మారెడ్డి గారు, పెద్దలు మట్టారెడ్డి గారు, అలాగే ఏఎంసీ చైర్మన్ గారు పెద్దన్న తాడి వెంకటేశ్వర రెడ్డి గారు, ఎక్స్మన్ మున్సిపల్ చైర్మన్ ఏడుగొండల గారు, అలానే సంపూర్ణ గారు, ఎంపీపీ గారు, జడ్పీటీసీ ఎక్స్ భాస్కర్ రెడ్డి గారు, మీ అందరి సమక్షంలో ఇది గణాంకాలతో వివరిద్దామని వీడికి రావటం జరిగింది. మరి సంక్షేమ కార్యక్రమాలు 1,796 కోట్ల రూపాయలు ప్రతి ఊర్లో ఎవరికి ఎంత వచ్చినాయి, పసర్లపాడులో వచ్చినటువంటి 19-20 కోట్ల ఏ ఇంటికి ఎంత వచ్చినాయి, వెల్దుర్తిలో ఎంత వచ్చినాయి, లేకపోతే మాచర్లో ఎంత వచ్చినాయి, అన్నీ ఉన్నాయి గణాంకాలతో. అలానే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కూడా ఈరోజు అద్భుతమైనటువంటి ప్రగతి. బహుశా రోడ్లు లేవు, రోడ్లు లేవు అంటున్నారు కదా, జగన్ రోడ్లు వేయలేదు, రామకృష్ణారెడ్డి రోడ్లు వేయలేదని. 20 లింక్ రోడ్లు వెల్దుర్తిలో మండాదిట్టు పట్లవీడు, మండాదిట్టు కేపీపురం, అలానే ఆంజనేయ స్వామి గుడి నుంచి శివలింగాపురం, దుర్గిలో కంచరగుంట మంగాపురం, ముటుకూరు నెహ్రూనగర్ తండ, కారంపూడిలో కారంపూడి సెన్నగల్ల, లక్ష్మీపురం చిన్నగార్లపాడు, కొప్పునూరు సాగరు మాచర్ల మండలం, రెంటచింతలలో తుమ్మురుగోడు పాల్వాయి, మిట్టగుడిపాడు టు గోలి, ఇవన్నీ రోడ్లు కావా? 450 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశారు, ఈ రోడ్లు కావా? హైవేలు వేశారు, 600 కోట్లతో హైవేలు, రెండు హైవేలు చూస్తే అద్భుతంగా ఉన్నాయి. ఇవి ఎక్కడో బొంబాయిలో ఉన్నామో, ఎక్కడో హైదరాబాదు ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నామో అనిపిస్తా ఉంది. 600 కోట్లు. అసలు మాచర్లకి, రెంటచింతలకి, గురజాలకి ఇన్నర్ రింగ్ రోడ్లు ఎప్పుడైనా ఊహించారా? అద్భుతమైన ఇన్నర్ రింగ్ రోడ్లు. ఇవి రోడ్లు కాదా, అభివృద్ధి కాదా? అది కాకుండా మాచర్ల నియోజకవర్గంలో 46 ఆర్బీకేలు కంప్లీట్ అయినాయి.
ఉన్న 70 ఆర్బీకేల్లో, 72 ఆర్బీకేల్లో. అలానే రైతు భరోసా కేంద్రాలు 45 కంప్లీట్ అయినాయి. అలానే పాల వెలువ కేంద్రాలు 15 కంప్లీట్ అయినాయి. ఇది అభివృద్ధి కాదా? ఇవన్నీ మరి అభివృద్ధి కార్యక్రమాలు కాదు. ఇది కాకుండా మరి నేషనల్ హైవేస్ 600 కోట్లు కాకుండా పంచాయతీరాజ్ భవనాలు 104, 52 కోట్ల రూపాయలు. అలానే మరి ఆర్డబ్ల్యూఎస్ ద్వారా పనులు 5 కోట్ల రూపాయలు, జలజీవన్ మిషన్ ద్వారా 44 కోట్ల రూపాయలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ 2, 5 కోట్ల రూపాయలు, పిహెచ్సి భవనాలు 13, 10 కోట్ల రూపాయలు, నాడు నేడు ద్వారా స్కూల్ భవనాల రిపేరు 266 స్కూల్స్ 72 కోట్ల రూపాయలు, ఆర్ఎన్బి శాఖ ద్వారా జరిగిన పనులు 20, 43 కోట్ల రూపాయలు, కమ్యూనిటీ హాల్స్, ఎండోమెంట్స్ శాఖ గడప గడపకు ప్రభుత్వ కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు తిరిగిన తర్వాత బహుశా ఎమ్మెల్యే గారు 190 రోజులు 60,000 గృహాలను సందర్శించారు. దానికి వచ్చిన డబ్బులకు అన్ని కూడా 7 కోట్ల రూపాయలు వెచ్చించాడు. అలానే మైనర్ ఇరిగేషను, జలకళ 2000 బోర్లు, 2000 మోటార్లు 80 కోట్ల రూపాయలు. మరి ఆ మోటార్ల కరెంటు, జిల్లా పరిషత్ నిధులతో చేపట్టినటువంటి నిధులు, ఇవన్నీ కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలు కాదా అని నేను అడుగుతా ఉన్నాం. ఇది కాకుండా మరి ఈ మధ్య జరిగినటువంటి సబ్ స్టేషన్లలో 20 కోట్ల రూపాయలు, కరెంటు కోసం 10.5 కోట్ల రూపాయలు, యంత్రసేవ పథకం 66 ట్రాక్టర్లు, అలానే మరియు హార్వెస్టర్లు, పనిముట్లు వీటి కోసం మనం ఖర్చు చేసింది 8 కోట్ల రూపాయలు. జట్టిపాలెం, తుమ్మూరుగూడ గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు, గాదివారపల్లి ఆరోగ్య కేంద్రం మరి 60 లక్షల రూపాయలు, గాదివారపల్లె సొసైటీ భవనం, విజయపూర్ సౌత్, ఉప్పలపాడు పిఎస్సిలు నూతన బిల్డింగ్లు 7.2 కోట్ల రూపాయలు, వరకపూడిశాల నిర్మాణానికి 340 కోట్ల రూపాయలు ఎక్స్టెన్షన్ ఆఫ్ పర్మిషన్ మీద సాధించినటువంటి నిధులు అవి విడుదలైనాయి. చిన్న టెక్నికల్ కారణం వల్ల ఆగింది. అది మళ్ళీ వడ్డించిన విస్తరి వరకపూడిశాల రామకృష్ణారెడ్డితో జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం. వీళ్ళు ఎవరు ఎన్ని కథలు చెప్పినా కూడా అది పూర్తయింది. ఎవడో ఉద్యమం అంటున్నారు, ఉద్యమం తర్వాత గవర్నమెంట్ వచ్చినాక చెయ్యి, ఇప్పుడు అబద్ధాలు ఆడి అన్నీ చేసిన తర్వాత కాదు ఇది. 2016లో జగన్మోహన్ రెడ్డి గారు మాచర్లో ఏదైతే హామీ ఇచ్చారో నేను వస్తే వరకపూడిశాల తెస్తానని, దాని ప్రకారమే 2019లో ఆయన వచ్చిన తర్వాత చేశాడనే విషయాన్ని జ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఈ సందర్భంగా మరి ఇన్ని 1495 కోట్ల రూపాయలు వివిధ కార్యక్రమాలకు సాధించడమే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 5 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో, అలానే 30,000 మందికి ఇళ్ల పట్టాలు. ఇది కాకుండా ఎమ్మెల్యే గారు సొంతంగా ఈద్గాకు 35 లక్షలు, 2.5 కోట్ల రూపాయలు చర్చీలకు ఇవ్వటం. ఇది కాకుండా 100 సొంత బోర్లు, 15 వాటర్ ట్యాంకులు, మాచర్లలో వివిధ కులాలకు కళ్యాణ మండపాలు, వీటన్నిటికి కూడా మరి ఆయన తెచ్చినటువంటి కాదా? ఇది అభివృద్ధి కార్యక్రమాలు కాదా? ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. ఇటువంటి ప్రభుత్వం పోతే రాదు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ రామకృష్ణారెడ్డి కానీ ఇంత అభివృద్ధి చేశాడు. ఇది గణాంకాలతో మేము మీ అందరికీ చూపించడానికి సిద్ధంగా ఉన్నాం, నిరూపించడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ మనవి చేస్తూ, మరి వచ్చినటువంటి పెద్దలకు, ఎంపీపీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పెద్దన్న గారు ఏడుకొండల గారు ఒక నిమిషం మాట్లాడతారు. బ్రహ్మారెడ్డి డిసిఎస్ మరి చైర్మన్ గారు ఉమామహేశ్వర రెడ్డి గారు వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జగనన్నను రెండవసారి గెలిపించుకుందాం, సంక్షేమ పథకాలు కొనసాగిద్దాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించుకుందాం, మాచర్ల అభివృద్ధి కొనసాగిద్దాం. వైఎస్ఆర్సీపీ మాచర్ల మండల అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి, కొత్తపల్లి.